హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. పవిత్ర భారతదేశంతో పాటు Australia, New Zealand, Canada, Singapore, Malaysia లాంటి మరెన్నో దేశాల్లో భక్తి శ్రద్ధలతో జరుపుకునే వినాయక చవితి రానే వచ్చింది. పలు రూపాలలో ఉన్న వినాయకుడు మండపాల్లో కొలువు తీరడానికి సిద్ధంగా ఉన్నారు. పిల్లల కేరింతలు, భక్తుల కోలాహలం, పూజలు, అభిషేకాలు, తీర్థప్రసాదాలు, అన్నదానాలు, ఊరేగింపులు, వీటన్నింటినీ స్వయంగా చూసి, ఆస్వాదించి, పరవశించి, ఆనందించి మనసారా భక్తులను ఆశీర్వదించడానికి బొజ్జ గణపయ్య ఎదురు చూస్తున్నాడు. నిజం చెప్పాలంటే ఇది భారతదేశంలోని ప్రతి వీధిలోనూ కనపడే మనోహర దృశ్యం, భక్తులను పులకరింపజేసే అద్భుత ఘట్టం. దేశంలోని కోట్లాది గొంతుకులు ఏకమై జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ ఎలుగెత్తు చాటే పండగ. దేశం నలుమూలలా, ఊరు వాడ, వీధి వీధిన ఎటు చూసినా వినాయక మండపాలే. పూజల తర్వాత జరిగే నిమజ్జనం, వినాయకుని వీడుకోలు ఓ బృహత్తర కార్యక్రమమే అని చెప్పవచ్చు. తరతరాలుగా వస్తున్న ఈ కార్యక్రమానికి అందరి మద్దతు ఉంటుంది. నిమజ్జన కార్యక్రమం అనంతరం కొందరు హృదయాలు గాలిలో తేలుతుంటే మరికొందరు గుండెలు బరువెక్కుతాయి. ఇంకొందరికి ఏదో వెలితి, అనవసరంగా వినాయకుడిని నిమజ్జనం చేశానేమో అన్న భావన. కానీ అందరూ ఆలోచించవలసిన ఒక విషయం, కృత్రిమ పదార్థంతో చేసే వినాయకుడిని మనం నిమజ్జనం చేస్తున్నాం, ఇది సరి అయినదేనా? చెరువులను కాలువలను కాపాడుకోవాల్సిన మనం వాటిని ధ్వంసం చేయటం సమంజసమేనా? బంకమట్టితో చేసిన వినాయక విగ్రహాలను పూజించి నిమజ్జనం చేస్తే ఆ గణేశుడి అనుగ్రహం మనకు ఇంకా అద్భుతంగా అందుతుంది కదా. మన భావితరాలు సైతం అనుసరించి పర్యావరణాన్ని ఇబ్బంది కలిగించకుండా సమతుల్యత పాటించిన వారం అవుతాం కదా. మొదటి అడుగు ఎవరు వేశారో తెలియదు, కానీ ఇప్పటికే లక్షలాది అడుగులు వాటిని అనుసరిస్తూ బంకమట్టితో చేసిన వినాయక ప్రతిమలను పూజిస్తూ అనంతరం నిండైన మనస్సుతో వాటిని నిమజ్జనం చేస్తూ ఆత్మానందాన్ని పొందుతున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక మరెందుకు ఆలస్యం, మనమందరం మన ఊరిలోనే దొరికే మట్టి విగ్రహాల్ని పూజిద్దాం. గట్టిగా వినాయకుని సమక్షంలో మన కోరికలు తప్పక తీర్చమని కోరుకుందాం. మరి అనండి, మట్టి వినాయక జిందాబాద్, మట్టి వినాయక జిందాబాద్, మట్టి వినాయక జిందాబాద్. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేసి ఈ వీడియోని వైరల్ చేయండి. రాబోయే వినాయక చవితిని ఘనంగా మట్టి విగ్రహాలతోనే జరుపుకుందాం. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలను, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.